హాయ్ అండి, అందరికి నమస్కారం. Cinema Page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు ఒక గొప్ప నటుని గురించి కొన్ని విషయాలు అనమాట. కొన్ని విషయాలంటే మనకు తెలియని కూడా మనకు తెలియని కొన్ని విషయాలు ఉన్నాయి ఆయన గురించి. ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆయన ఎవరో కాదు, SV Ranga Rao గారు. SV Ranga Rao గారు అంటే ఆయన ఎంత పెద్ద నటుడు, ఎంత పెద్ద నటుడు కాదు, ఎంత గొప్ప నటుడు అనేది మనము ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఆయనకైతే Viswa Nata Chakravarthy అనే బిరుదు కూడా ఉందన్నమాట. Viswa Nata Chakravarthy అంటే అసలు ఇంకా ఇంకా ఆయనకు మించిన నటుడు తెలుగులో లేరు అన్న అంత పెద్ద నటుడు, అంత గొప్ప నటుడు అనమాట. సో ఈయన దాదాపు మూడు వందల చిత్రాలు అనమాట. మూడు వందల సినిమాల్లో అన్ని భాషల్లో, మన ఇండియాలో ఉన్న ఇప్పుడు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ అన్ని భాషలు కలిపి ఒక మూడు వందల సినిమాలకు పైన ఆయన చేశారనమాట. ఆయన ఒక నటుడే కాదు, రచయిత, డైరెక్టర్ కూడా అనమాట. సో ఆయన డైరెక్టర్ కూడా కొన్ని సినిమాలు చేశారు, ఆయన రచనలు రాస్తారు, అన్ని మల్టీ టాలెంటెడ్ అనమాట. మల్టీ టాలెంటెడ్. ఆయనకు తెలుగు మీద అపారమైన పట్టుందన్నమాట. అంతటి గొప్ప నటుడు, గొప్ప మేధావి అతను. సో ఆయన అయితే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో గుండెపోటు గుండెపోటుతో అయితే చనిపోయారనమాట. సో ఆయన చనిపోయే రోజు వరకు యాక్చువల్గా ఆయన ఆయన నటన ఆయన శ్వాస అనమాట. ఆయన ఎప్పుడు నటిస్తూనే ఉన్నాడు. ఆయన డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆయన గుండెపోటు వచ్చిన తర్వాత కూడా ఇంకా కొన్ని రోజులు అంటే డాక్టర్లు చెప్పారనమాట, మీరు ఇంకా సినిమాలు అంటే రెస్ట్ తీసుకోవాలి, మీకు స్ట్రోక్ వచ్చింది కాబట్టి ఇంకా సినిమాలు ఎలాంటివి అంటే స్ట్రెస్ తీసుకోకూడదు అనే విధంగా చెప్పినా కూడా ఆయన ఆయన అంటే నటన అంటే ఆయన ప్రాణం కాబట్టి అయినప్పటికీ ఆయన నటన నటన నటిస్తూనే ఉన్నారనమాట. ఆయన ఆయన చివరి ప్రాణం పోయేంత వరకు ఆయన నటనే నటనే ఆయన జీవితంగా ఆయన చేశారనమాట. సో అంత పెద్ద నటుడు, అంత మహానుభావుడు అనమాట. సో ఈ ఇప్పుడు విషయం ఏంటంటే యాక్చువల్గా వీణ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో గుండెపోటుతో చనిపోతే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక పేరు మోసిన ఎవరైనా ఒక హీరో కావచ్చు, ఒక నటుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అకస్మాత్తుగానో ఇంకా వయసుతోనో